కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో దేవి నవరాత్రి పూజా కార్యక్రమాలలో జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి పాల్గొన్నారు గ్రామ జనసేన నాయకులు కోరుకొండ అప్పారావు మాగాపు రాజా ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు దసరా నవరాత్రి మహోత్సవాలలో ఆరవ రోజు లలితా త్రిపురసుందరి దేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి చీర జాకెట్ సమర్పించి ప్రత్యేక పూజలు చేపట్టారు భక్త జన సందోహంతో బోనాల జాతర కన్నుల పండుగగా జరిగింది ఉదయం నుండి మహిళలు బోనాలు ఎత్తుకొని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం నుండి భాజా భజంత్రిలతో వేద మంత్రాలతో బోనాలు ఎత్తుకొని గ్రామ పురవీధుల్లో ఊరేగారు భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి ఉపవాస దీక్షతో ఏకదాటిగా ఎత్తిన బోనాలను మోస్తున్న భక్తులు ఊరేగింపుగా వెళ్లడంతో తిరుమాలి గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించింది ఈ సందర్భంగా బార్లపూడి క్రాంతి మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు నియోజకవర్గ ప్రజలంతా పాడి పంటలతో సుఖ సంతోషాలతో జీవించేలా దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు మీడియాకు తెలిపారు ఈ కార్యక్రమంలో సూర్నిడి సురేష్ కుమార్ బోస్ రాజు దొడ్డా బుజ్జి వలవల నాని సిద్ధ శివ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి ముందుగా పచ్చిపాటి నియోజకవర్గ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు పచ్చిపాటి నియోజకవర్గం ఈ రోజు లలితాదేవి అవతారం సందర్భంగా బోనాలు ఎత్తడం జరుగుతుంది దా దానికి నన్ను ఆహ్వానించారు ఈ కార్యక్రమం మనం అందరం కలిసి ప్రతి పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను అలాగే మన మెట్ట ప్రాంతాల్లో పాడి పంటలు బాగా జ పండాలని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరొకసారి దసరా శుభాకాంక్షలు